మామ దారిలో వెళ్తుంటే పాము కనిపించింది.
అన్ని
పెట్టినవా? ఇప్పుడు ఎంత ఉందిరా, పెద్ద ఏంట్రా నాయన. మామ చీకటితో కొరమీనుల చేపలకి పడ్డానికి వచ్చామన్నమాట. ఇక్కడైతే చిన్న గుమ్మ ఉంది. సో సౌండ్లు వస్తున్నాయి అనమాట, ఏవో సట్ సట్మని. ఇంక మా బావ దిగి సోత మాట. అవును రేటు ఉన్నాయిరా కొరమీనులు కూడా ఉన్నాయి. ఓయ్ బాయ్ బాయ్. చూడరా ఇక్కడ ఉందా
లైట్ లైట్
ఏంటది?
లైట్
ఓ కొరమీను పిల్ల ఉంది ఇక్కడ ఒకటి.
అది ఎక్కడ కొడుతుందో
చూడరా తీరదని అదరా పెద్దయినా చిన్నదా? ఇది గుమ్ములో చూడలేదు, చూడలేదంట. ఇదిగోండి ఇది ఒక పెద్ద కొరమీను ఉంది ఇక్కడ. బురదలో చచ్చిపోతున్నాయి మొత్తం. దగ్గర సంచి అంగడు ఇంగడు దొంగ తాండ్రా అంటే మలయాళంలో అక్కడ ఎందుకు ఇటు రాయన అర్థం. లాగ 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 జరుగు జరుగు జరుగు. మరి పెద్ద ఏంటి పుట్ట ఎదురా ఎదురా పెద్ద కొరమీను బాగా ఎదురా. ఏ సంచిలే సంచిలేసి ఒకటే లాభం. తీయ పిల్లలు కూడా తీసే, చిన్నవై తగలేదు ఎక్కడ దగ్గర. పెద్ద ఏంటి అది కూడా పర్లేదు చిన్నది. ఓకే రెండు కొరమీనులు దొరికాయి. మూడోది ఉందా?
ఒగ్గది మేము చిన్న వాళ్ళకి మనం లోగులెత్త గుమ్ములా
చిన్న వదిలేదు. ఇంగిలి ఇలా ఉన్నారే జాగ్రత్త. ఇంగిలిపోయినా
డైనోసార్ అది. ఇదేం ఫిష్ తెలుసు కదా.
జల్ల. దెయ్యం చేప మామ, దెయ్యం చేప ఉంది చూడండి. దీన్ని చచ్చిపోయిన వారు వదిలే అక్కడే వదిలేరు దాన్ని. దరిద్ర చేప దెయ్యం చేప.
లైట్ కొట్టు, లైట్ లైట్ మార్రా.
పట్టు పట్టు పట్టు. అది దెయ్యం చేపనా? అంతేనా? ఇంకోటి ఉంది, ఇంకోటి ఉందా? మూడు.
అటు లైట్ కొట్టు, టెలికి రాడా.
సో మామ ఇక్కడికి మన కొరమీను మూడో రెండు దొరికినట్టు ఉన్నాయి.
లైట్ కొట్టు ఇప్పుడు.
అవును రుద్రా పట్టు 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 దాన్ని ఎలాగెళ్తుందిరా కొరమీను కదా. పట్టు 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 పట్టు.
చిట్టి చిట్టి చిట్టి
చూపించు. సో చూడండి మామ, ఈ చీకట్లో నడుచుకుని వెళ్తుంటే సౌండ్లు అయితే వచ్చామన్నమాట. సట్ సట్ మనకి కొడుతున్నాయి. ఇంక మనకి ఈ చలికి దగ్గు వచ్చేస్తుంది. మనకని కొరమీలు దొరికాయి, ముందుకెళ్దాం మాకండి. మామ దారిలో వెళ్తుంటే పాము కనిపించింది.
అన్ని మరి
ఇదే గొట్టు ఎక్కుతుంది. ఏ మామ పాము, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్న ఇలా పాములు కనిపిస్తాయి అనమాట, మేము మాత్రం కనిపించట్లేదు వీడియోలో. మామ ఇంకొంచెం మీదకి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా వాటర్ అయితే ఎండిపోయింది. కొరమీను పిల్ల అయితే కనిపిస్తుంది అనమాట ఇక్కడ నుంచి. ఎందుకంటే చూపిస్తున్నాను అక్కడ. అది కూడా మామ ఎలాగుంది చూడండి. అక్కడ బతికుంది చచ్చింది అది
బతికే ఉంది.
బతికే ఉందా ఏది? అదిగోండి అదిగోండి చూసిరా. సో చేపలు మనకి ఇలా దొరుకుతాయి అనమాట ఈరోజు. చూద్దాం మరి ఇంకెన్ని చేపలు దొరుకుతాయి ముందుకు వెళ్ళే కొద్దీ.
లైట్ కొట్టు కింద కానాలా
కొర్రమీన నువ్వు చంపకుండా కాపాడి సాయంత్రం చంపేస్తాను నేను, ఏం భయపడదు. ఏమే మరి ఇద్దరు చేప బోటు ఇది ఇక్కడ సౌండ్ వస్తుందా? ఇప్పుడు ఇద్దరు బురద చూడు ఇక్కడ ఎలాగైతుందో. మా కొర్రమీన చూడండి బట్టలు ఎలా ఉన్నాయో అసలు, బుర్రపాడైపోతుంది బట్టలే. అదే ఈ బోధులే మనం కూడా దీపోతుంది మాకండి బావతో పాటు ఎక్కువ ఉందన్నమాట. మనల్ని అయితే బాగా చేస్తారనమాట కొర్రమీళ్ళ కోసం. దేవి వెళ్ళరు మీరు, తగిలింది ఒకటేనా?
ఏదే ఏదే ఏదే? ఇదిగో మామ కొరమీను పట్టాడు బావా.
ఉన్నారు, ఉన్నారా?
పట్రా.
ఉండరా.
ఏదే? అవునురా. పట్రా.
ముందుకు వచ్చింది.
ఇక్కడ కొట్టుకుంటున్నా ఇప్పుడు.
రారా బా.
ఏమే? పట్రా. ఏదే? మూడోది లాభం. కొరమీను చూడండి మామ, బోలు దొరుకుతున్నాయి ఇందులో.
ఎందుకు నీరు?
నీరు పిండుతుంది అందుకే. లైట్. బాసు బా, లాగట.
ఇదిగో సావడా.
పట్టిందివా? అవునురా, పట్టింది చూడరా. వేటి ఎలా దొరుకుతున్నాయి కొరమీనులు ఇప్పుడు? ఓకే. ఉన్నాయి అన్నాడు. లాగా గడ్డి. పెట్టినవా?
పైకి వెళ్ళిపోతున్నారు మరి.
అందరూ పట్టింది వీడియో ఒకటి.
పైకి వచ్చింది మళ్ళీ.
బురద.
పెద్ద పెద్ద పట్టింది.
పెద్ద దొరకలేదురా.
ఉందటే వచ్చింది.
దేవి తగలేదురా, అది అక్కడ ఉంటుంది. బురద అయిపోతుందా బుర్ర. పెట్టినవా? ఇప్పుడు ఎంత ఉందిరా, పెద్ద ఏంట్రా నాయన. రాజా సింగ్, చేపలు ఎలాగ ఉన్నాయి ఇక్కడ? మా నాయన బురద, ఒళ్ళో బురద అయిపోతుంది, చేపలు ఇక్కడ దొరకండి. సో మామ, పొలాలన్నీ కటింగ్లు అయిపోతే వాటర్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇలాంటి బోదులు ఎండిపోయాక చేపలు అనేవి పెట్టి వెళ్ళక ఇలాంటి చిన్న చిన్న గుమ్ములు అయితే ఉండిపోతున్నాయి. మన వాళ్ళు ఆ గుమ్ములను పడుతున్నారు. పట్టండి, అది పట్టండి, లైఫ్ అండి దాన్ని. పెట్టి షూట్ మీద విసిరి. అదరా పెట్టండి ఈడు. విసిరే. పర్లేదు, పెద్ద కొంచెం. ఇదిగోండి మామ, కొర్రమీను ఈ గడ్డలు. ఏదేది ఉందా? పట్టు, పట్టు. ఎటు వెళ్ళింది గడ్డిలోకి? పట్టు, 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 పట్టు. ఇసురు.
అన్న, అన్న,
పెద్ద ఏంట్రా?
గడ్డి తీ, గడ్డి తీ, గడ్డి తీ.
అదే, ఏదేదే? చేపలు చూడండి మామ, ఏడే వర్షం చేపలు దొరికినట్టు దొరుకుతున్నాయి చేపలు. ఏదే? ఆ పాముని పట్టి సిసిరిమన్న కదా. మనకి ఇక్కడ రెండు కొరమీనులు దొరికాయి. బాగా అసలు ఒడ్డు మీద పారిపోతున్నాయి అనమాట, ఒడ్డు మీద నడిచేస్తున్నాయి ఇవి. అబ్బా, గొంతు ఏట్రు బావ అసలు. రెండు కొరమీనులు దొరికాయి. కొరమీనులు చాలా ఉన్నాయి మామ, ఈ గడ్డిలో అసలు దొరకకుంటున్నాయి అసలు.
ఎటు వెళ్ళిపోయినా ఏటే? ఓ షట్, నాకు వస్తుంది. తోరా గుమ్మ. ఓ ఎంత పెద్ద పెట్టినారే. ఏది అక్కడుంది?
ఇక్కడ ఉంది.
ఒకటేనా?
ఉంది లోపల.
దాయి పెద్ద బావా ఎక్కడైనా కొట్టుకుంటున్నావే. తోర నీరు ఉందిరా బోళ్ళంతా. ఎవరా చూడరా,
అన్న అక్కడ బాగు చేసినారా?
నీరుందా కిందనా?
మీరెట్లు బుర్ర
బురద కై కాక బొరసలా చూడు వెనకట్లా.
కొరత
ఒరే ఏంటి బా చేపలు చిట్టపట చిట్టపట అంటున్నా.
కొడుతుందంట.
గడ్డిలోనే ఉన్నాయి చేపలు. పెద్దవాళ్ళు చేపలు
కొరమైన ఉన్నారా? కొరమైన ఉన్నా.
పట్టు మరి.
అటు వెళ్ళిపోయింది
నీకేం బావా?
అయినా అసలు సవరం నెక్కి చూడు మేడక ఎవరా?
చూడేది ఏటిది? పట్టరు పట్టరు బా. ఏవే? ఓహో రాజా సింగ్ చేపలు మాసం పట్టండి రా ఒక చేప పట్టు బా.
ఎవరా బావా? సరే ఇప్పుడు పెద్ద చిన్న చిన్న కావాలి బావా. కాదు మరి ఎన్ని ఉన్నారు
చిన్న ఓ ఎన్ని ఉన్నారు అక్కడ? ఏదే వీడియో తీస్తున్నా లేక సరిగ్గా. పట్టు బా.
ఇదిగో బా
ఇదే ఇటు ఇటు అవునరా పెద్ద ఏంట్రా? వచ్చే ఇంత చిన్న బురద గుంటలు ఎన్ని ఉన్నాయి? అది బా అక్కడ బురద పెద్ద. అదే అదే అదే
ఎందుకురా వెళ్ళిపోతున్నారు?
పట్టు పట్టు పట్టు. చిన్నవైతే పెట్టండి, ఎక్కడ దగ్గర లేదు, ఎందుకు ఎక్కడ చచ్చిపోతాం మళ్ళీ వేస్ట్. పెట్టే ఏడు చేస్తున్నా పట్టు నువ్వు దాని పర్లేదు, పెద్ద మీడియం సైజ్ పడువా.
ఇదిగో ఇదిగో
వేసే. ఒరే కింద పడింది.
పక్క పడిపోయింది.
పట్టు పట్టు పట్టు. చూడదు ఎంత సగ్గిలిపిందో. పట్టండి రా. బురద చేసేస్తాంటారు మీరు. కొర్ర మీద బోలు దొరికిపోతున్నాయి మనకి.
ఉన్నారు దేట్రా?
గడ్డి అయితే వచ్చి కదా అలాంటప్పుడు.
ఇలా
ఓడి అమ్మ ఏటి ఇలా దొరికిపోతుంది చేపలు. వేసే అది పట్ట పట్టరా
ఎక్కడ?
పట్టు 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 బా.
దూరం తమ్ముడు ఎదురు వెళ్ళిపోతున్నారు ముందుకి. ఇదిగో ఇక్కడ ఉంది కాలక్కడ. పచ్చల చిలకల తోడుంటే కమ్మని సంతోషాలు
ఓరే వేసే
అని వచ్చి చూడట. ఎక్కడ వచ్చేస్తుంది చూడ గడ్డి.
పెషన్ చేపలు దొరకలేదు.
పుట్టు
ఎన్ని ఉన్నాయి రే గుమ్ములే.
చూడరు బాబు ఎంత గుమ్ములోనా.
ఇటు ఎడుతుండే బురద.
ఇది చూడరా పెద్ద వచ్చింది ఇప్పుడు.
అదే అదే ఏదే
చూడు సరిగ్గా చూడదు, బురద వచ్చి చూడతా.
ఓ బురద జల్లికట్టు మూవీలాగా ఉందా? పెద్దనేదే. ఓ మాసం
చూడు ఇంకా ముందుకి ముందుకేసి ఉరికా తమ్ముడు అదుగురా కనిపిస్తుంది బుర్రా.
పట్రా. కాదు కాదు
బాబు సాహెబ్ మన రాస మీరు
చచ్చిపోతాయి బాగా ఒట్టు కొట్టిన అనవసరంగా వేస్ట్ అయిపోయినాయి.
మాసం
బురద
డైరెక్ట్ రైలు పెట్టకి చూడేస్తాం అనుకున్నాం మనం అక్కడ. ఇది మిస్ అయిపోయింది.
ఇట్టే ఇది గుమ్ములు అంటున్నా మరి.
అది కూడా ఆ బుర్ర కనిపిస్తుందా? అదైతే
పెట్టినా ఏది? నైస్.
చూడు, ఇంకా చూడు.
ఒరే ఒరే ఒరే.
ఇంకా.
ఈ మీదకున్నాయి, మీరు రావాలి మీదకి.
ఇవన్నీ క్యాట్ ఫిష్, ఇవి చైనా ఇవి.
ఇంగ్లీలే.
చైనా.
నాటు కొరసలే. ఇటండి బావ, ఇటండి ముందుకి.
సారీ, మేము కాపాడలేము.
<laughs> ఇది బాస్ చేయండి, ఎందుకు దొరుకుతాయి. సో ఇక్కడైతే ఇన్ని చేపలు దొరికాయి మామ, ఇంక ముందుకు వెళ్దాం. సౌండ్లు వస్తున్నాయి అనమాట ఈ చేపలు ఉండే దగ్గర, వాటి వల్ల మేము పట్టాల్సి వస్తుంది వాటిని.
సో మామ, మనకు ఫైనల్గా అయితే ఇన్ని కొరమీనులు దొరికాయి అనమాట ఇప్పటి వరకు మనం పట్టినవి. కాకపోతే ఫైనల్గా మనం ఎన్ని చేపలు పట్టామనేది వీడియో అయితే తీయలేకపోయినాం. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. నెక్స్ట్ వీడియో మామూలుగా ఉండదు. నెక్స్ట్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.